Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి simple egg masala curry. Egg masala కర్రీకి నేను ఒక సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను, టూ టమాటోస్, టూ పచ్చిమిర్చి, టూ ఆనియన్స్. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి చిన్న ముక్క. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం కోడిగుడ్లను ఉడకబెట్టేసుకొని పెట్టుకుందాం. ఫస్ట్ ఇలా మనం వాటర్లో వేసేసుకొని గ్యాస్ పైన పెట్టేసుకుందాము. మనకి ఎగ్స్ ఎగ్స్ కుక్ అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. దానికోసం అనేసి నేను ఎగ్స్ని స్టవ్ పైన పెట్టేస్తున్నాను. మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కదా ఎగ్స్ కుక్ అవటానికి. ఎగ్స్ కుక్ అయ్యేలోపు మనం మిగిలిన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. మనం ఇందాక ముందుగా ఆనియన్స్, టమాటోస్ అవి తీసుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకోవాలి. దానికోసం అనేసి నేను కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఫస్ట్గా టమాటోస్ వేస్తున్నాను. టమాటోస్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం one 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 by one add చేసుకుంటాం. దాంట్లో టమాటోస్ని అయితే ముందు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటోస్ వేగిపోయినాయి. టమాటోస్ తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుందాం సేమ్ కడాయిలో. ఈ ఆనియన్స్ వచ్చేసి మనకి కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి, మరి బ్లాక్ కాదు, అలానే పచ్చిగానే ఉండకూడదు, బ్రౌన్ కలర్ రావాలి మనకి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనకి ఆనియన్స్ ఈ కలర్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ తీసేసుకొని ఎండు కొబ్బరి వేయించుకుందాం. కొబ్బరి వేగటానికి ఎక్కువ టైం పట్టదు. దాంట్లోనే నేను పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఒక టూ సెకండ్సే పడుతుంది, ఎందుకంటే కొబ్బరి త్వరగా కలర్ మారిపోతుంది కాబట్టి వెంటనే మనం జాగ్రత్తగా చూసుకొని కట్టే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా లైట్గా ఫ్రై చేసేసుకొని పచ్చిమిర్చి నేను కొబ్బరి రెండు వేసాను, వీటిని కూడా ఫ్రై చేసుకొని తీసేద్దాం. మనకు కొబ్బరి కలర్ వచ్చే కలర్ మారిపోయింది, ఫ్రై చేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా మనం ఫ్రై చేసి తీసుకున్న వాటిల్లోకి వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ ఇష్టం అండి, ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఆనికల మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకొక చిన్న విషయం అండి, దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇట్లానే మనం మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి, మెత్తగా చేయాలి పేస్ట్. మనకి ఎగ్స్ కూడా కుక్ అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము, చల్లారిపోతాయి. గ్యాస్ ఆఫ్ చేసేసాను, ఎగ్స్ కుక్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇందాక ఆనియన్ టమాటో అవి ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అదే కడాయిలో నేను ఆయిల్ వేస్తున్నాను కర్రీ రెడీ చేసుకోవటానికి. ఆయిల్ వేడవనిద్దాం.
ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం ఏదైతే ముందుగా ఫ్రై చేసుకున్నామో టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొబ్బరి, ఆ కొబ్బరి మిశ్రమాన్ని మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం ఆయిల్ వేడైన తర్వాత పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేడైంది, జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర తర్వాత మనం ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఆ కడాయిలో యాడ్ చేసేసుకున్నాం. ఇలా కడాయిలో ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కర్రీకి స్పెషల్ వచ్చేసి ఈ మసాలా అండి. నేనైతే ఈ మసాలా వాడతాను ఎగ్ కర్రీకి స్పెషల్గా. మిగిలిన వచ్చేసి నార్మల్ ఇంగ్రీడియంట్సే. కారము, ఇది లైట్ కారంగా ఉంటుందండి, మరి ఎక్కువ కారం కాదు. దానికోసం అనేసి నేను రెండు మిక్స్ తీసుకుంటున్నాను. ధనియా పౌడర్. బట్ ఇది వచ్చేసి ఈ కర్రీకి వచ్చేసి గ్రేవీ మసాలా కర్రీ మసాలా అండి గ్రేవీకి. దాని నేను ఆ ఎగ్ కర్రీకి అయితే ఈ మసాలానే వాడతాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంది అనుకుంటే అది వాడుకోండి. మనకి ఇలా మసాలా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యేటప్పుడు మనం ఈ మసాలాలు యాడ్ చేసుకుందాం. మసాలాలు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా మనకి మసాలా పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పసుపు, మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ యాడ్ చేసుకుందాము. కంపల్సరీ హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి, కోల్డ్ వాటర్ కాదు. దీనికి నేను దానికోసం ముందుగానే వేరే స్టవ్ పైన హాట్ వాటర్ పెట్టేశాను. హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాం. మనకి ఎంతవరకు కావాలనేది అంతవరకు యాడ్ చేసుకోండి. ఇందులో ఎక్కడ మనం ఉప్పు యాడ్ చేయలేదండి. ఉప్పు యాడ్ చేయడానికి కొంచెం టైం ఉంది, లాస్ట్లో యాడ్ చేస్తాము ఉప్పు. ఇంకా కొంచెం వాటర్ పడతాయి, ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని గ్రేవీని కుక్ అవనిద్దాం. మనం లాస్ట్గా ఉప్పు, కొత్తిమీర, ఎగ్స్ యాడ్ చేసుకుందాం. మనం ఎగ్స్కి ఇలా ఘాటు పెట్టుకోవాలి, ఫోర్ సైడ్స్ కూడా. ఇలా ఘాటు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ మసాలా ఏదైతే మనం గ్రేవీ తయారు చేసుకున్నామో అది ఎగ్ లోపలికి వెళ్ళేసి ఎగ్ బాగా కుక్ అవుతుంది, ఎగ్ కూడా టేస్టీగా మారుతుంది. ఇప్పుడు వీటిని గ్రేవీలో వేసేద్దాం. ఫైనల్గా ఉప్పు, మనం ఇంతవరకు ఉప్పు అనేది యాడ్ చేసుకోలేదు. ఫైనల్గా కర్రీకి సరిపడా ఉప్పు ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక five to ten minutes cook అవనిద్దాం. Cook అయితే ఈ ఎగ్స్కి అంతా కూడా ఈ గ్రేవీ అనేది పడుతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది.
కుక్ అవనిద్దాం. కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసేసాను. ఒక two two to three minutes మనం దీంట్లో కుక్ అవనిద్దాం. కుక్ అయితే మనకు బాగుంటుంది. మనకు ఆయిల్ పైకి తేలుతుందంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మనకి వేడివేడిగా ఎగ్ మసాలా కర్రీ రెడీ రెడీ అయిపోయింది. గ్రేవీ ఇది వచ్చేసి వెజ్ బిర్యానీస్, ఫ్రైడ్ రైస్కి, టమాటో రైస్లో ఎట్లాంటి దానికైనా కానీ సూపర్గా ఉంటుంది. లేదా ప్లెయిన్ వైట్ రైస్కైనా బాగుంటుంది. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for the watching.